నమస్తే, ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వద్ద ఉన్నాం. Operation Kagar పేరుతో మారణ హోమం ఆపాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి సంఘాలు అన్నీ కూడా కలిసి సో ఇక్కడ ఒక్కసారిగా నిరసన తెలుపుతున్న పరిస్థితి. సో మాట్లాడదాం దీనిపైన. మనతో పాటు మాట్లాడడానికి జార్జ్ రెడ్డి, PDSU జార్జ్ రెడ్డి వ్యవస్థాపక అధ్యక్షులు నాగేశ్వర డాక్టర్ నాగేశ్వరరావు అన్నాను. అన్న చెప్పండి అన్న, ఎట్లా వచ్చింది Operation Kagar సంబంధించి? ఎప్పుడు ఎన్కౌంటర్ జరిగిన పదుల సంఖ్యలలో. సో రీసెంట్గా చూసిన మావో సంబంధించిన చీఫ్ కమాండర్ సో నంబాల కేశవరావు గారు కూడా చనిపోవడం జరిగింది. మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ పూర్వ విద్యార్థిని పొలిటికల్ సైన్స్ సంబంధించి ఆమె కూడా చనిపోవడం, ఈ అన్ని ఘటనలు ఎట్లా చూడొచ్చు అన్న?
ఖచ్చితంగా ఈరోజు అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే, చదువులకి సమాజానికి దూరం చేయబడ్డటువంటి ఒక ఆదివాసీ సమాజం ఈరోజు అర్ధాంతరంగా ప్రాణాలను కోల్పోతుంది. ఎంతో మంది ఎంతో భవిష్యత్తు ఉన్న చిన్న చిన్న చిన్నారులు ఈ పోలీస్ ఆపరేషన్లో ప్రాణాలను కోల్పోతా ఉన్నారు. ఈ దేశ పౌరులు, ముఖ్యంగా భారతీయులు ఈ దీంట్లో ప్రాణాలను కోల్పోతా ఉన్నారు. ఇది చాలా సీరియస్ అంశంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము భావిస్తా ఉన్నాం. ప్రపంచంలో ఏ దేశమైనా ముఖ్యంగా ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేస్తామని చెప్పేసి బుద్ధుడు నడియాడిన దేశం మాది, అబ్దుల్ కలాం పుట్టిన దేశం మాది, అంబేద్కర్ చదివిన దేశం మాది, జ్ఞానం కలిగిన దేశం మాదని మన ప్రపంచ దేశాల ముందు ఐక్యరాజ్య సమితి వేదికల్లో మాట్లాడే వాళ్ళం, శాంతికి చిహ్నమైన గాంధీజీ పుట్టిన నేల మాది అని చెప్పే వాళ్ళం. ముఖ్యంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర modi గారు ప్రపంచ దేశాల ముందు శాంతి సందేశాలు ఇచ్చి సొంత దేశ ప్రజల మీద మాత్రం యుద్ధనీతిని కొనసాగించడం అనేది ఈరోజు విద్యావేత్తల్లో, ఆలోచన పరుల్లో, పౌర సమాజంలో, మేధావి వర్గంలో తీవ్రమైన కలతని కలిగిస్తూ ఉంది. ఈరోజు Operation Kagar అనేది చర్చించడానికి అవకాశం లేదా? మీరు పాకిస్తాన్ డీజీఐఎంతోని వాళ్ళ మిలిటరీ ఆపరేషన్ అధికారులతోని ఆ దేశ దౌత్య కార్యాలయంతో చర్చలు చేయగలిగినప్పుడు, శత్రు దేశంతో చర్చలు చేయగలిగినప్పుడు, అమెరికా ట్రంప్ చెప్తే యుద్ధాన్ని ఆపగలిగే పరిస్థితి వచ్చినప్పుడు, ఈ దేశ పౌరులు చెప్తున్నప్పుడు, ఈ దేశ ప్రజలు చెప్తున్నప్పుడు, ఈ దేశంలో రాజకీయ పార్టీలు కోరుతున్నప్పుడు ఈరోజు ఆదివాసీల మీద యుద్ధాన్ని ఎందుకు ఆపలేరు? ఈరోజు ఆదివాసీ సమూహాలకు నాయకత్వం వహిస్తున్నటువంటి మావోయిస్ట్ పార్టీ ఈరోజు ఏం లేవనెత్తుతా ఉంది? వాళ్ళ కార్యదర్శి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ లెటర్లో చూస్తే పేదరికాలను నిర్మూలించండి, అవినీతిని నిర్మూలించండి, ఉద్యోగ అవకాశాలు కల్పించండి, భూమిని ప్రజలకు పంచండి, ఆదాయ అసమానతలు తొలగించండి, వివక్షలు రద్దు చేయండి అని కోరుతా ఉన్నారు. ఇవి ఇవి శాంతి భద్రతల సమస్యలా? ఈ దేశంలో రాజకీయ సమస్యలు, సాంస్కృతిక సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇవి రాజకీయపరమైన అంశాలు. వీటిని చర్చించడానికి రాజకీయ విధానం ఉండాలి, కోణం ఉండాలి. కానీ వ్యక్తుల్ని చంపేసి భావాలను అణచివేస్తామనంటే అది సాధ్యమయ్యే పనా? ఆర్ఎస్ఎస్ ప్రారంభంలో మొదటైన వాళ్ళు ఈరోజు జీవించున్నారా? ఆర్ఎస్ఎస్ హెగ్డే వారు చచ్చిపోతే ఈరోజు ఆర్ఎస్ఎస్ చచ్చిపోయిందా? ఆర్ఎస్ఎస్కి గోల్కర్ చచ్చిపోతే ఈరోజు ఆర్ఎస్ఎస్ ఆగిపోయిందా? ఆర్ఎస్ఎస్ గాడ్సే చచ్చిపోతే ఈరోజు ఆర్ఎస్ఎస్ ఆగిపోయిందా? కాబట్టి వ్యక్తుల్ని చంపేస్తే, వ్యక్తులని హత్యలు చేస్తే సిద్ధాంతాలు ఆగిపోతాం అనేది ఇది అభూతమైన భావన. ఖచ్చితంగా ఆ ఆ రాజకీయ విశ్వాసాలు లేవనెత్తుతున్నటువంటి అంశాలేంటి, వాటి పరిష్కారం కోసం మనం ఏం చేయాలి? ఈ దేశం ప్రజాస్వామ్య దేశం, ఇది మిలిటరీ కల్నల్ పరిపాలన ఉండేది కాదు, మిలిటరీ పరిపాలన ఉండేది కాదు. ప్రజాస్వామ్యయుతంగా భారత పార్లమెంట్ ఉంటుంది. చర్చల విధానాన్ని ఎంచుకోవాలి, చర్చించాలి. ఒక పార్టీ తనకు తానుగా శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటించినప్పుడు, ఒక పార్టీ తనకు తనగా ఆయుధాలు విసర్జన చేసి మేము చర్చలు చేస్తాం బేషరతుగా, మీరు ఈ అంశాలను పరిష్కరించడానికి మనం ముందుకు పెట్టినప్పుడు భారత రాజ్యాంగం వాళ్ళని హక్కును చేర్చుకొని చర్చించి వాళ్ళని జనజీవన స్రవంతిలో కలపాలి. కానీ బాంబే అణచివేస్తామంటే బాంబే అణచివేస్తే ఇజ్రాయెల్ ఏమైంది, ఈరోజు పాలస్తీనా ఏమవుతుంది, ఈరోజు పాకిస్తాన్ ఏమైంది, లేకపోతే ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు ఏమవుతున్నాయి, తిరుగుబాటు మొదలవుతుంది. కాబట్టి ఈరోజు సమస్యలు పరిష్కరించండి, తిరుగుబాటుని పెంచడం చేయడం సరైనది కాదని మేము భావిస్తున్నాం.
అంటే ఇటు ఆదివాసులకు డెవలప్మెంట్ కావాలంటే అక్కడ స్కూల్ కట్ట, మీరు అన్నట్టు చదువు లేని ఆదివాసులు అని చెప్పి చెప్పారు. సో వాళ్ళకి డెవలప్మెంట్ చేయాలంటే స్కూల్ కట్టాలి, స్కూల్ కట్టాలంటే కన్స్ట్రక్షన్ చేయాలి. సో అలాంటి కన్స్ట్రక్షన్ చేయడానికి వెళ్ళిన అధికారులను కావచ్చు, వాళ్ళందరినీ కావచ్చు నక్సలైట్లు చంపేస్తున్నారు. అండ్ ఆదివాసులను ఇన్ఫార్మర్ల పేరుతో చంపుతున్నారు, పోలీసులను ఇన్ఫార్మర్లు చంపుతున్నారు. సో అలాంటి వాళ్ళని ఎట్లా సహించాలి అని చెప్పి బీజేపీ పార్టీ నాయకులు అంటున్నారు.
ఇప్పుడు బీజేపీ పార్టీ ఏమంటుందంటే, అనిల్ అంబానీ అవినీతి గురించి మాట్లాడిన భారత మాజీ ప్రధాని మనమడు పార్లమెంటు సభ్యుడు రాహుల్ గాంధీని అర్బన్ నక్సలైట్ అన్నది. పార్లమెంటు వేదిక ఆయన సభ్యత్వాన్ని రద్దు చేసింది. బీజేపీ పార్టీకి అంత చిత్తశుద్ధి ఉంది. ఈ దేశంలో ఎవరు మాట్లాడినా వాళ్ళని అర్బన్ నక్సలైట్ అంటామో, లేకపోతే దేశ దేశద్రోహి అంటామో, లేకపోతే పాక్ పాకిస్తాన్ ఏజెంట్లో, లేకపోతే కమ్యూనిస్టులు ఇంకొక దేశం ఏజెంట్లు అని మాట్లాడతారు తప్ప సమస్యను గుర్తించే పరిస్థితి లేదు. ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరుతోని మీరు ఆపరేషన్ సింధూర్ పేరుతోని దాడులు చేసి యుద్ధం చేసి ఆ క్రమంలో అర్ధాంతరంగా ఆపరేషన్ సింధూర్ని ఆపేశారు. ఎందుకు ఆపేశారు, పహల్గామ్ ఉగ్రదాడి గురించి ఎందుకు మాట్లాడలేదని బీజేపీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి ప్రశ్నించిండు. మరి సుబ్రహ్మణ్య స్వామిని ఏమంటారు ఈరోజు? సుబ్రహ్మణ్య స్వామిని కూడా అర్బన్ నక్సలైట్ అంటారు కదా. అంటే ఆయన ప్రశ్నను మాత్రం మీరు మీ శిబిరం నుంచి చూస్తారు, పౌరుల నుంచి ప్రజల నుంచి పౌర సమాజం నుంచి వచ్చి మాత్రం శత్రు శిబిరం నుంచి చూస్తారా? కాబట్టి ఈరోజు బీజేపీ అబద్ధాల పార్టీ, తప్పుడు విధానాలని తప్పుడు పద్ధతులని కార్యకర్తలకు పోషించి పెంచి పోషించి వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చే తప్పుడు సమాచారాన్ని, ఫేక్ ప్రచారాన్ని ఈరోజు ప్రజల మెదడులో రుద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఈ దేశ అత్యంత సింధూర్ ఆపరేషన్లో అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి ఒక మహిళా కమాండర్ని ఖురేషీని కూడా గౌరవించలేని పార్టీ ఆ బీజేపీ పార్టీ. వాళ్ళ మాటల్ని వాళ్ళ ఆచరణ ఈరోజు ఈ దేశ పౌరులు ఎవరు విశ్వాసంలో తీసుకోరు. అత్యంత దేశద్రోహులు ఎవరైతే ఉన్నారంటే ఈరోజు బీజేపీ పార్టీ అనేది ఖురేషి మీద వివాదపరమైనటువంటి స్టేట్మెంట్ చెప్తుంది చూస్తేనే అర్థమవుతుంది.
సో ఇంకోటన్నా ఇటు రీసెంట్గా మనం ఒక పోస్ట్ కూడా చాలా వరకు వైరల్ అవుతుంది.
కాబట్టి
అంటే నక్సలైట్లు అందరినీ కూడా డెడ్ బాడీస్ పెట్టుకుని ఆర్మీ మిలిటరీ వాళ్ళు అంటే ఆ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం. అయితే వాళ్ళకేం వ్యతిరేకంగా, కానీ ఏమంటారు అంటే వీళ్ళు చేసేది త్యాగం, వాళ్ళు చేసే డ్యూటీ అని చెప్పేసి, ఇంకోటి మన దేశ పౌరుల్ని చంపేసి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం ఏంది, అదే పాకిస్తాన్ ఉగ్రవాదులను చంపి ఆ విధంగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా సోషల్ మీడియా మాధ్యమాలలో అన్ని కూడా చాలా వరకు ప్రశ్నలు కానీ నిలవెత్తున్న పరిస్థితి. సో మీరు ఏమంటారన్న దీనిపైన?
ఖచ్చితంగా ఈరోజు పోలీస్ ఆపరేషన్లో ఉన్న వాళ్ళు, మిలిటరీ ఆపరేషన్లో ఉన్న అధికారులు, ఒక ఉద్యోగస్తులు, ఆ ఉద్యోగస్తులు కూడా ఎక్కువ శాతం మంది, తొంభై శాతం మంది క్షేత్రస్థాయిలో ఉండే వాళ్ళంతా పేద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు, సామాజికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా వివక్షలకు ఎదురైన వాళ్ళు. యా యాభై అరవై ఏళ్ళ నక్సలైట్ ఉద్యమంలోనో, కమ్యూనిస్ట్ ఉద్యమంలో, లేకపోతే ఈ ఈ ఉద్యమాలలో ఏదో ఒక రూపంలో వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ ముందు తరాలు కూడా వివక్షలు ఎదుర్కొన్న క్రమంలో ఈ పార్టీలు అండగా నిలబడ్డ వాళ్ళే. కానీ ఈరోజు వాళ్ళ డ్యూటీ అనే విషయాన్ని, లేదా వాళ్ళు రా ఉద్యోగ భద్రతలో ఉద్యోగ అంశంగా వృత్తి ధర్మంగా చేస్తున్న ఆపరేషన్ని అదేదో ఆ బోర్డర్లో ఇతర దేశం మీద గెలిచిన లాగా సంబరాలు చేసుకోవడం అనేది ఇది మంచిగా అనిపించట్లేదు. ఎందుకోసం అంటే ఈరోజు నక్సలైట్ పార్టీ, ఈరోజు మావోయిస్ట్ పార్టీ భారతదేశంలో ఏర్పడినటువంటి ఒక రాజకీయ పార్టీ. ఆ రాజకీయ పార్టీ లేవనెత్తుతున్న అనేక అంశాలు రాజకీయ అంశాలు. ఆ రాజకీయ అంశాలు భౌగోళికంగా భారతదేశ పరిధిలో ఉంది. ఈ దేశ పరిధిలో ఉన్నటువంటి పౌరులను ఎన్కౌంటర్ పేరుతో చంపేసి సంబరాలు చేసుకోవడం అనేది కొంత బయట సమాజానికి హర్షణీయంగా లేదు. ఇదేది శత్రుదేశం కాదు, వాళ్ళేమి శత్రువర్గాలు కాదు, వాళ్ళు రాజకీయ అంశాలు లేవనెత్తుతున్నారు. వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా పరిష్కారం చేయాలంటే శాంతి చర్చలు జరపండి, వాళ్ళు జనజీవన స్రవంతిలోకి రమ్మండి, వాళ్ళని ఓట్ల రాజకీయాల్లోకి మీరు ఆహ్వానించండి. కానీ ఈరోజు వాళ్ళని చంపేసి హేళన చేసేలాగా డాన్సులు వేసుకుంటూ చేయడం అనేది వాళ్ళకి వాళ్ళ స్థాయికి అది సరైనది కాదనేది అయితే మేము భావిస్తాను. ఇటువంటి చర్యలను కూడా చేపట్టదని మేము ఈ సందర్భంగా సూచిస్తా ఉన్నాం. దాన్ని లేదా వాళ్ళు రా ఉద్యోగ భద్రతలో ఉద్యోగ అంశంగా వృత్తి ధర్మంగా చేస్తున్న ఆపరేషన్ని అదేదో ఆ బోర్డర్లో ఇతర దేశం మీద గెలిచిన లాగా సంబరాలు చేసుకోవడం అనేది అయితే ఇది మంచిగా అనిపించట్లేదు. ఎందుకోసం అంటే ఈరోజు నక్సలైట్ పార్టీ, ఈరోజు మావోయిస్ట్ పార్టీ భారతదేశంలో ఏర్పడినటువంటి ఒక రాజకీయ పార్టీ. ఆ రాజకీయ పార్టీ లేవనెత్తుతున్న అనేక అంశాలు రాజకీయ అంశాలు. ఆ రాజకీయ అంశాలు భౌగోళికంగా భారతదేశ పరిధిలో ఉంది. ఈ దేశ పరిధిలో ఉన్నటువంటి పౌరులను ఎన్కౌంటర్ పేరుతో చంపేసి సంబరాలు చేసుకోవడం అనేది కొంత బయట సమాజానికి హర్షణీయంగా లేదు. ఇదేది శత్రుదేశం కాదు, వాళ్ళేమి శత్రువర్గాలు కాదు, వాళ్ళు రాజకీయ అంశాలు లేవనెత్తుతున్నారు. వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా పరిష్కారం చేయాలంటే శాంతి చర్చలు జరపండి, వాళ్ళు జనజీవన స్రవంతిలోకి రమ్మండి, వాళ్ళని ఓట్ల రాజకీయాల్లోకి మీరు ఆహ్వానించండి. కానీ ఈరోజు వాళ్ళని చంపేసి హేళన చేసేలాగా డాన్సులు వేసుకుంటూ చేయడం అనేది వాళ్ళకి వాళ్ళ స్థాయికి అది సరైనది కాదనేది అయితే మేము భావిస్తాను. ఇటువంటి చర్యలను కూడా చేపట్టదని మేము ఈ సందర్భంగా సూచిస్తా ఉన్నాం.